హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు భారీగా డిఏ పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు తీపి కబురు చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. కేబినెట్ సమావేశంలో అయితే కనుక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో డిఏ కరువు భత్యం, డిఆర్ కరువు ఉపశమనం, డిఏ డిఆర్లను అయితే కనుక రెండు శాతం పెంపును ఆమోదం తెలిపింది. ఈ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా అమల్లోకి వస్తుందని తెలిపింది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో సతమతమవుతున్న ఈ సమయంలో వారికి ఈ పెంపుదల అయితే ఊరటనిస్తుందని చెప్తున్నారు. ఇక రెండు శాతం పెంపుతో కరువు భత్యం యాభై మూడు నుంచి యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. అదేవిధంగా పెన్షనర్లకు కరువు ఉపశమనం కూడా పెరుగుతుంది, అంటే డిఆర్ కూడా పెరుగుతుంది. ఒక ఉద్యోగి ప్రాథమిక జీతం కనుక మీకు పద్దెనిమిది వేలు వస్తున్నట్లయితే వారికి నెలకు మూడు వందల అరవై రూపాయలు అదనంగా లభిస్తాయి. అంటే సంవత్సరానికి నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు లబ్ధి చేకూరుతుంది. అలాగే ఒక పెన్షనర్ యొక్క ప్రాథమిక పెన్షన్ తొమ్మిది వేలు అయితే వారికి నెలకు నూట ఎనభై రూపాయలు అదనంగా వస్తాయి. ఇది సంవత్సరానికి రెండు వేల నూట అరవై రూపాయల పెరుగుదలకైతే సమానం. అలాగే ఏప్రిల్ జీతంలో బకాయిలు. ఈ కరువు భత్యం పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుంది కాబట్టి ఏప్రిల్ నెల జీతంలో ఈ ఉద్యోగులకు మూడు నెలల బకాయిలు అంటే జనవరి నుంచి మార్చి వరకు ఇవ్వాల్సినవన్నీ కూడా కల్పిస్తారు. సాధారణంగా ప్రభుత్వం హోళీ, దీపావళి పండుగలకు ముందు సంవత్సరానికి రెండు సార్లు డిఏని అయితే ప్రకటిస్తుంది. అయితే ఈసారి పండుగకు ముందు ప్రకటించలేదు. అంతేకాకుండా ఈసారి పెంపు గత ఏడు సంవత్సరాల్లో అతి తక్కువగా రెండు శాతం మాత్రమే ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రభుత్వం ప్రతిసారి కనీసం మూడు శాతం లేదా నాలుగు శాతం పెంచుతూ వచ్చింది. కానీ ఈసారి రెండు శాతం మాత్రమే పెంచింది. ఇక ఎనిమిదో వేతన సంఘం ప్రకటన తర్వాత వచ్చిన మొదటి డిఏ పెంపుదల ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘాన్ని జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదున ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుంది. ఇక కొత్త సిఫార్సులు రావడానికి కనీసం సంవత్సరం పట్టొచ్చు కాబట్టి అంటే సంవత్సరం చివరిలో దీపావళి సమయంలో రావాల్సిన తదుపరి డిఏ పెంపుదల జూలై అండ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఏడో వేతన సంఘం చివరి కింద అవుతుంది. అంటే ఈ జూలైలో అయితే మరోసారి పెంచుతారు, అది ఇంక ఏడో వేతన సంఘం చివరిది అవుతుంది. ఇక ఎనిమిదో వేతన సంఘం అయితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుంది. ఇక ప్రభుత్వం ఇప్పుడు అక్టోబర్ నవంబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదు జూలై డిసెంబర్ కాలానికి రెండో డిఏ పెంపుని చేస్తుంది. కానీ ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు అమల్లోకి వచ్చిన తర్వాత డిఏ ప్రాథమిక జీతంలో విలీనం చేయబడుతుంది. దాంతో డిఏ మళ్ళీ సున్నా నుండి రీసెట్ అవుతుంది. అంటే యాభై శాతం దాటిపోయింది కాబట్టి అదంతా కూడా శాలరీలో మళ్ళీ కలిపేస్తారు, మళ్ళీ డిఏ స్టార్ట్ అవుతుంది, సున్నా నుంచి మళ్ళీ రీసెట్ చేస్తారు.
ప్రస్తుతానికి ఉద్యోగులు పెరిగిన డిఏ మూడు నెలల బకాయిలను కూడా ఏప్రిల్ నెల జీతంలో పొందనున్నారు. ఇది ద్రవ్యోల్బణం నుంచి కొంత ఉపశమనాన్ని అందిస్తుంది. ఇప్పుడు అందరి దృష్టి కూడా ఎనిమిదో వేతన సంఘం చుట్టూ ఉన్న పరిణామాలపైనే ఉంది. ప్రభుత్వ కొత్త వేతన సంఘం ప్యానెల్ సభ్యుల పేర్లను అయితే ప్రకటించాల్సి ఉంది. ఈ ప్యానెల్ ఒక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు పెన్షన్లు సవరించడానికి సిఫార్సులను అయితే కేంద్రానికి సమర్పిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే పెంచింది అయితే తక్కువే, రెండు శాతమే పెంచారు. కాకపోతే మూడు నెలది కలిపి ఇప్పుడు ఇవ్వబోతున్నారు.